గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. ఆంధ్రప్రదేశ్లో మంత్రులకు శాఖలు కేటాయింపుకు సంబంధించి సమాచారం వచ్చేసింది. కొద్దిసేపటి క్రితమే అధికారిక ప్రకటన వచ్చేసింది. మంత్రులకి ఏ ఏ శాఖలు దక్కబోతున్నాయన్న ఉత్కంఠకి తెరపడింది. సో అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా వచ్చేసింది. ఎవరికి ఏ శాఖ అనేది నేను ఫాస్ట్గా చదివి వినిపించేస్తా మీకు. నారా చంద్రబాబు నాయుడు గారు J D law and order public enterprises అంటే సాధారణ పరిపాలన విభాగం ముఖ్యమంత్రిగా. సో ఆ బాధ్యతలన్నీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంటాయి. Konidela Pawan Kalyan deputy chief minister, బ్రాకెట్లో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చాలా స్పష్టంగా ఇచ్చారు. So Panchayati Raj, rural development and rural water supply, environment, forest, science and technology అంటే పంచాయతీరాజ్ శాఖ ఇచ్చారు, గ్రామీణ అభివృద్ధి శాఖ ఇచ్చారు, సో అటవీ శాఖ ఇచ్చారు, సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా పవన్ కళ్యాణ్ గారు నిర్వర్తించబోతున్నారు ఆ శాఖలు. So Nara Lokesh human resources development, I T electronics, I T శాఖ నారా లోకేష్ గతంలో వారు నిర్వర్తించిందే. సో హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్ కూడా వచ్చిందే, మానవ వనరుల అభివృద్ధి శాఖ కూడా సో వారే బాధ్యతలు చేపట్టబోతున్నారు. ఇక కింజరపు అచ్చెన్నాయుడు టెక్కలి నియోజకవర్గం నుంచి గెలిచారు. అగ్రికల్చర్ వ్యవసాయ శాఖ అచ్చెన్నాయుడు గారికి ఇచ్చిన పరిస్థితి ఉంది. సో కొల్లు రవీంద్ర మనం చూస్తున్నాము, మచిలీపట్నం నుంచి గెలిచారు, తెలుగుదేశం సీనియర్ నాయకులు, మాజీ మంత్రి. మైన్స్ అండ్ జియాలజీ, ఎక్సైజ్ అంటే గనుల శాఖ అలాగే ఎక్సైజ్ శాఖ కూడా కొల్లు రవీంద్రకి దక్కిన పరిస్థితి ఉంది. నాదెండ్ల మనోహర్ తెనాలి నియోజకవర్గం నుంచి జనసేన పార్టీకి సంబంధించి గెలిచారు. Nadendla Manohar food and civil supplies పౌర సరఫరాల శాఖ నాదెండ్ల మనోహర్కి వచ్చిన పరిస్థితి ఉంది. ఇక పొంగూరు నారాయణ మనకు తెలుసు, ఆయన నెల్లూరు సిటీ నియోజకవర్గం నుంచి గెలిచారు, మాజీ మంత్రి పొంగూరు నారాయణ గారు. Municipal administration and urban development గతంలో లాగానే మున్సిపల్ శాఖ, పట్టణాభివృద్ధి శాఖ పొంగూరు నారాయణ గారికి దక్కింది. ఇక అనిత వంగలపూడి పాయకరావుపేట ఎస్సీ నియోజకవర్గం. సో డెఫినెట్గా వంగలపూడి అనిత గారికి హోంశాఖ వచ్చింది. Home affairs and disaster management హోంశాఖ అలాగే విపత్తు నిర్వహణ శాఖ అనేది వంగలపూడి అనితకు వచ్చింది. ManamTV గతంలోనే చెప్పింది వంగలపూడి అనిత గారికి హోంశాఖ దక్కుతుందని, అదే నిజమైంది. ఇక సత్యకుమార్ యాదవ్ బీజేపీ నుంచి గెలిచారు, ధర్మవరం నియోజకవర్గం నుంచి కేతిరెడ్డి మీద గెలిచారు ఆయన Satyakumar Yadav. So health, family welfare and medical education, so వైద్య ఆరోగ్య శాఖ సత్యకుమార్ యాదవ్కు వచ్చిన పరిస్థితుంది. డాక్టర్ నిమ్మల రామానాయుడు పాలకొల్లు నియోజకవర్గం నుంచి హ్యాట్రిక్ కొట్టారు నిమ్మల రామానాయుడు. సో వారికి దక్కింది వాటర్ రిసోర్సెస్ డెవలప్మెంట్, నీటిపారుదల శాఖ. సో నిమ్మల రామానాయుడికి దక్కినటువంటి పరిస్థితి ఇక్కడ మనకు కనిపిస్తోంది. సో నాస్యం మహమ్మద్ ఫరూక్, సో ఈయన నంద్యాల నుంచి గెలిచారు, లా అండ్ జస్టిస్ న్యాయశాఖ అలాగే మైనార్టీ సంక్షేమ శాఖ. సో మైనార్టీ ఉన్నటువంటి నాయకులు నాస్యం మహమ్మద్ ఫరూక్కి వచ్చింది. ఆనం రామనారాయణ రెడ్డి గారు వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి ఆత్మకూరు నుంచి గెలిచారు. ఆనం రామనారాయణ రెడ్డి గారు సీనియర్ నాయకులు, ఎండోమెంట్స్ దేవాదాయ శాఖ ఆనం రామనారాయణ రెడ్డి గారికి దక్కింది ఆ శాఖ.
ఇక పయ్యావుల కేశవ్ గురించి చూస్తున్నాము. Finance, planning, commercial taxes and legislative. So finance అంటే ఆర్థిక శాఖ, అలాగే అసెంబ్లీకి సంబంధించిన వ్యవహారాలు మొత్తం వారే చూస్తారు. ఆర్థిక శాఖ పయ్యావుల కేశవ్, ఉరవకొండ నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి నాయకులు పయ్యావుల కేశవ్కి ఆర్థిక శాఖ దక్కింది. ఇక అనగాని సత్యప్రసాద్ ఉమ్మడి గుంటూరు జిల్లా రేపల్లె నియోజకవర్గం నుంచి గెలిచారు. అనగాని సత్యప్రసాద్ వారికి రెవెన్యూ శాఖ దక్కింది. రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్ రెవెన్యూ శాఖ అనగాని సత్యప్రసాద్ గారు దక్కింది ఆ శాఖ. ఇక కొలుసు పార్థసారథి నూజివీడు నుంచి గెలిచారు. Kolusu Parthasarathy housing and I M P R I and P R అంటే గృహ నిర్మాణ శాఖ, అలాగే సమాచార పౌర సంబంధాల శాఖ కొలుసు పార్థసారథి గారికి దక్కింది, నూజివీడు ఎమ్మెల్యే. ఇక డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి కొండపి నియోజకవర్గం నుంచి గెలిచారు. స్వామి మనకు తెలిసిందే, social welfare, disabled and senior citizen welfare, సచివాలయం అండ్ విలేజ్ వాలంటీర్ అని చాలా స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సోషల్ వెల్ఫేర్ అంటే సాంఘిక సంక్షేమ శాఖ వారికి దక్కింది. గొట్టిపాటి రవికుమార్ అద్దంకి నియోజకవర్గం నుంచి గెలిచారు. సో ఎనర్జీ ఉంది, సో విద్యుత్ శాఖ గొట్టిపాటి రవికుమార్ గారికి దక్కింది, అద్దంకి నియోజకవర్గం నుంచి గెలిచారు. సో గొట్టిపాటి రవికుమార్ గారు వారికి దక్కింది. ఇక్కడ మనం చూస్తున్నాం కందుల దుర్గేష్, ఈయన కూడా జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు. Tourism, culture and cinematography. So tourism శాఖ, సాంస్కృతిక శాఖ, సినిమాటోగ్రఫీ శాఖ కందుల దుర్గేష్ గారికి దక్కింది ఆ శాఖ. ఇక గుమ్మడి సంధ్యారాణి, సో గుమ్మడి సంధ్యారాణి సాలూరు నియోజకవర్గం నుంచి గెలిచారు. సో ఎస్టీ నియోజకవర్గం Gummadi Sandhyarani, women and child welfare, స్త్రీ శిశు సంక్షేమ శాఖ గుమ్మడి సంధ్యారాణి గారికి దక్కింది. ఇక బీసీ జనార్దన్ రెడ్డి, బీసీ జనార్దన్ రెడ్డి బనగానపల్లి నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి నాయకులు. సో బీసీ జనార్దన్ రెడ్డి బనగానపల్లి నియోజకవర్గం నుంచి గెలిచారు. రోడ్స్ అండ్ బిల్డింగ్స్ అంటే రోడ్లు భవనాల శాఖ వీరికి దక్కింది బీసీ జనార్దన్ రెడ్డి. ఇక టీజీ భరత్ మనం చూస్తున్నాము. సో వైశ్య కమ్యూనిటీకి సంబంధించిన టీజీ భరత్ గారు కర్నూలు నుంచి గెలిచారు. So industries and commerce, food processing, so పరిశ్రమల శాఖ వీరికి దక్కింది. అలాగే ఎస్ సవిత పెనుగొండ నియోజకవర్గం నుంచి గెలిచారు. S Savitha. So B C welfare, B C సంక్షేమం, economically economically weaker sections welfare, handlooms and textiles అంటే ఆర్థికంగా వెనుకబడిన వర్గాల సంక్షేమం, అలాగే చేనేత శాఖ కూడా వీరికి దక్కిన పరిస్థితుంది. వాసంశెట్టి సుభాష్, శెట్టి బలిజ సామాజిక వర్గానికి చెందిన వాసంశెట్టి సుభాష్ రామచంద్రపురం నియోజకవర్గం నుంచి గెలిచారు. వీరు labour, factories, boilers and insurance, medical services అంటే కార్మిక శాఖ వీరికి దక్కింది. నెక్స్ట్ కొండపల్లి శ్రీనివాస్, కొండపల్లి శ్రీనివాస్ ఉమ్మడి విజయనగరం జిల్లా గజపతి నియోజకవర్గ గజపతి నగరం నియోజకవర్గం నుంచి గెలిచారు. వీరు M S M E, S E R P, N R I empowerment and relations అంటే చిన్న తరహా సూక్ష్మ మరియు చిన్న తరహా పరిశ్రమల శాఖ కొండపల్లి శ్రీనివాస్ గారికి ఆ శాఖ దక్కింది. సో మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కడప జిల్లా రాయచోటి నియోజకవర్గం నుంచి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గెలిచారు. ట్రాన్స్పోర్ట్ అంటే రవాణా శాఖ, అలాగే యూత్ అండ్ స్పోర్ట్స్, సో మొత్తం యూత్ అండ్ స్పోర్ట్స్ యువతకి అలాగే క్రీడా శాఖ మంత్రి కూడా సో వీరికి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి దక్కింది. సో మొత్తం ఇరవై నాలుగు శాఖలకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారితో పాటు మిగిలిన ఇరవై నాలుగు మంత్రులకు సంబంధించి శాఖలు కొద్దిసేపటి క్రితమే ఫైనల్ అయ్యాయి. సో మరొకసారి మీకు మెయిన్గా చూపిస్తాను. పవన్ కళ్యాణ్ గారికి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి ఇచ్చారు. నారా లోకేష్ గారికి IT శాఖ ఇచ్చారు. కింజరపు అచ్చెన్నాయుడు గారికి వ్యవసాయ శాఖ ఇచ్చారు. కొల్లు రవీంద్ర గారికి గనుల శాఖ అలాగే ఎక్సైజ్ శాఖ ఇచ్చారు. సో నాదెండ్ల మనోహర్ గారికి పౌర సరఫరాల శాఖ ఇచ్చారు. పొంగూరు నారాయణ గారికి మున్సిపల్ శాఖ ఇచ్చారు. అనిత వంగలపూడి సో హోంశాఖ ఇచ్చారు. సత్యకుమార్ యాదవ్ బీజేపీ నాయకులు ఆరోగ్య శాఖ ఇచ్చారు. డాక్టర్ నిమ్మల రామానాయుడు పాలకొల్లు నియోజకవర్గం వారికి నీటిపారుదల శాఖ ఇచ్చారు. నాస్యం మహమ్మద్ ఫరూక్ సో న్యాయశాఖతో పాటు మైనార్టీ సంక్షేమం కూడా ఇచ్చారు. ఆనం రామనారాయణ రెడ్డి దేవాదాయ శాఖ ఇచ్చారు. పయ్యావుల కేశవ్ ఆర్థిక శాఖ ఇచ్చారు. అసెంబ్లీ వ్యవహారాలు కూడా ఉన్నాయి. అనగాని సత్యప్రసాద్ రెవెన్యూ శాఖ ఇచ్చారు. కొలుసు పార్థసారథి గృహ నిర్మాణం అలాగే సమాచార పౌర సంబంధాల శాఖ ఇచ్చారు. డాక్టర్ బాల వీరాంజనేయ స్వామి తర్వాత సోషల్ వెల్ఫేర్ సోషల్ వెల్ఫేర్ అంటే సాంఘిక సంక్షేమ శాఖ వారికి ఇచ్చారు. గొట్టిపాటి రవికుమార్ విద్యుత్ శాఖ ఇచ్చారు. కందుల దుర్గేష్ జనసేన నాయకులు టూరిజం అలాగే సినిమాటోగ్రఫీ ఇచ్చారు. తర్వాత గుమ్మడి సంధ్యారాణి స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఇచ్చారు. బీసీ జనార్దన్ రెడ్డి రోడ్లు భవనాల శాఖ ఇచ్చారు. టీజీ భరత్ ఇచ్చారు, పరిశ్రమల శాఖ ఇచ్చారు. ఎస్ సవిత సో బీసీ సంక్షేమం ఇచ్చారు. వాసంశెట్టి సుభాష్ కార్మిక శాఖ ఇచ్చారు. కొండపల్లి శ్రీనివాసు సూక్ష్మ చిన్న తరహా పరిశ్రమలు ఇచ్చారు. ఇక్కడ మనం చూస్తున్నాం మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి రవాణా శాఖ, స్పోర్ట్స్ యూత్కి సంబంధించినటువంటి శాఖ ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇవి ఇరవై నాలుగు శాఖలకు సంబంధించి మంత్రులు నిర్వర్తించే బాధ్యతలు. సో ఇది ఓవరాల్గా చూసుకుంటే అన్ని సామాజిక సమీకరణల వారీగా మంత్రివర్గ కూర్పు జరిగింది. సో ఎవరు దేనికైతే అర్హులుగా ఉంటారో, ఎవరు దేన్ని నిర్వర్తిస్తే సో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందో దీన్ని పూర్తిగా కసరత్తు చేసినట్టుగా తెలుస్తుంది చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యంగా ఇక్కడ మనం చూస్తున్నాము పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడ మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి, వారికి డిప్యూటీ సీఎం శాఖ ఇచ్చారు. దాంతోపాటు Panchayati Raj, rural development, rural water supply, environment, forest, science and technology అంటే సో కోరి అడిగి మరీ ఆ శాఖ తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే పంచాయతీరాజు దాంతోపాటు గ్రామీణ అభివృద్ధి శాఖ అంటే కనుక గ్రామాలు బాగుంటేనే, గ్రామాలు అభివృద్ధి చెందితేనే సో రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుంది. సో గ్రామాల్లో చాలా సమస్యలు ఉన్నాయి. ప్రభుత్వం, గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పూర్తిగా గ్రామాల్ని గాలి కొదిలేసిన పరిస్థితి కనిపిస్తుంది. గ్రామాల్లో ఎన్నో సమస్యలు నెలకొని ఉన్నాయి. అసలు గ్రామాల్లో రోడ్లు చూస్తే అటువైపు వెళ్ళలేని పరిస్థితి, నడుములు విరిగే పరిస్థితి ఉందని చెప్పేసి చాలా సందర్భాల్లో చెప్పారు. సో మనం ముందుగా అత్యధిక ప్రాధాన్యత గ్రామాలకు ఇచ్చి గ్రామాల్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తే కనుక గ్రామాల్లోనే అన్ని వర్గాల వారు ఉంటారు కాబట్టి సో వాళ్ళ సంక్షేమానికి మనం కృషి చేస్తే కనుక, వాళ్ళ అభివృద్ధి కృషి చేస్తే కనుక ఆటోమేటిక్గా గ్రామాలు బాగుంటాయి, మండలాలు బాగుంటాయి, దాని తర్వాత జిల్లాలు బాగుంటాయి, సో రాష్ట్రం బాగుపడుతుంది. మనం రూట్ లెవెల్లో డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను ఆ శాఖ తీసుకుంటున్నానని చంద్రబాబు నాయుడు గారిని అడిగి మరీ పంచాయతీరాజ్ అలాగే గ్రామీణాభివృద్ధి శాఖ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. సో మరొక జనసేన నాయకులు ఇక్కడ మనం చూస్తున్నాము, జనసేనకు సంబంధించి నాదెండ్ల మనోహర్ గారు పౌర సరఫరాల శాఖ తీసుకున్నారు. సో ఇక్కడ కందుల దుర్గేష్ గారు సినిమాటోగ్రఫీ. సో సినిమాలకు సంబంధించి ఎన్నో సమస్యలు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు సో సినిమా ఇండస్ట్రీ వాళ్ళు, కానీ సినిమా ఇండస్ట్రీని పూర్తిగా అవమానించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించారని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. సో పవన్ కళ్యాణ్ గారు సినిమా ఇండస్ట్రీ నుంచే వచ్చారు కాబట్టి సినిమాల అభివృద్ధికి, సినిమా రంగం, సినిమాలో చాలామంది కార్మికులు పనిచేస్తున్నారు, వాళ్ళ అభివృద్ధికి ఎట్టి పరిస్థితుల్లో మనం న్యాయం చేయాలని ఒక ఆలోచన ఉంది కాబట్టి దానిని ఆ శాఖని జనసేనే తీసుకుని దానికి అభివృద్ధి కూడా మనం పాటుపడాల్సిన అవసరం ఉందని భావించి జనసేనకు అది కేటాయించినట్టుగా తెలుస్తుంది. సో ఇది మంత్రివర్గం కూర్పుకు సంబంధించి అన్ని సామాజిక సమీకరణాలను బేరీజు వేసుకుని ఎవరి సమర్థత ఏంటి దాన్ని బేరీజు చేసుకుని పూర్తిగా కసరత్తు చేసి ఇట్లా బ్యాలెన్స్డ్గా ఈ మంత్రివర్గ కూర్పు వాళ్ళకి శాఖల కేటాయింపు అనేది జరిగిందని అర్థమవుతోంది.